మల్లన్న దేవాలయాన్ని గడ్డపారతో ఎలా కూలగొట్టడానికి ప్రయత్నిస్తున్నారో చూసారా? మీరు చూస్తున్నారా? ఒక్కొక్క మరగా గడ్డపారతోటి కూలగొట్టి ఫలక్నామా ప్యాలెస్ని చాలా డెవలప్ చేస్తాము అని చెప్పేసి ఐదు వందల సంవత్సరాల క్రితము అనుకున్నారు. కాకపోతే మల్లన్న స్వామి వారు నిజాం ప్రభువుకి ప్రత్యక్షమైనారు. మీరు చూసినారు కదా, ఫలక్నామా ప్యాలెస్ క్లోజ్ చేసినారు. ఐదు వందల సంవత్సరముల క్రితము స్వయంభూగా వెలిసిన మల్లన్న స్వామి వారి విగ్రహము ఇది. అలాగనే ఇక్కడ శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వయంభూగా వెలిసిన ఆలయం కూడా ఉన్నది. ఎవరికీ తెలియని స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కూడా ఉంటుంది మనకు. ఇది మొత్తం ఫలక్నామా ప్యాలెస్ కొండ ఉంటుంది కదా, ఆ కొండ మీద ఉంటుంది. అలాగనే ప్రతి ఉగాది రోజున ఇక్కడ నిప్పుల గుండము మీద నడుస్తారు. అలాగనే వెండి చైన్ పూజ చేసి మల్లన్న స్వామి వారు పూనిన పూనిన వారు ఆ చైన్ను చేతితోటి తెంపుతారు. ఈ ఘట్టాన్ని చూడటానికి కొన్ని వేల మంది వస్తారు. పసుపుని గాలిలోకి ఎగరవేస్తారు. దీని వెనకన చాలా చరిత్ర ఉన్నది. చాలామందికి మల్లన్న వారి చరిత్ర తెలియదు. ఈ గుట్ట చూడటానికి కేవలం ఈ గుట్ట చూడటానికి కొన్ని వేల మంది ఫలక్నామా ప్యాలెస్ మీద ఉన్న ఒక గుట్ట మీదకి వస్తారు. మీ జీవిత కాలంలో ఒక్కసారి అయినా ఈ గుట్టను చూడాలి అని చెప్పేసి కోరుతున్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగనే కమెంట్ పెట్టండి. ఎందుకు అంటే యూట్యూబ్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఇలాగ పాతబడి ఖాళీగున్న దేవాలయాలకి చాలామంది వెళ్ళాలి అని ఈ దేవాలయం అభివృద్ధి చెందాలని కోరుతుంది. నేను నా బండి యాక్టివా మీద వెళ్ళినాను, రెండు గంటలు పట్టింది. ఈ గుడి బస్సు, ట్రైను ఫెసిలిటీ ఉన్నది. మన సొంత వెహికల్లో వెళ్తే ఇంకా మంచిది. మల్లన్న స్వామి దేవాలయం చేరుకున్నాము. ఈ ఆలయం ఎక్కడనో లేదు, ఫలక్నామా ప్యాలెస్ని ఆనుకొని పెద్ద కొండ మీద ఫలక్నామా రైల్వే స్టేషన్ ఆపోజిట్లో దేవాలయం కనిపిస్తుంది. దాదాపు యాభై నుంచి డెబ్బై ఐదు మెట్లు అయితే ఉంటాయి. మీరు ఎక్కే ప్రతి ఒక్క మెట్టుని ఆ స్వామివారిని తలుచుకుంటూ ఎక్కండి. ఈ ఆలయానికి రావాలి అంటే ఎవరైనా హైదరాబాద్లో కానీ, సికింద్రాబాద్లో కానీ, ఇతర ఏ రాష్ట్రంలో కానీ ఉన్నా, లేకపోతే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే మనకు రైల్వే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫలక్నామాకు చేరుకోండి. హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకున్న తర్వాత మీరు ఫలక్నామా ఎంఎంటీఎస్ ఎక్కినా పర్వాలేదు, లేదా సికింద్రాబాద్ ఎనభై నంబరు బస్సు డైరెక్ట్గా ఉంటుంది, మీకు ఇక్కడ దింపుతారు. లేదంటే కోటి నుంచి వచ్చినా ఇక్కడ చాంద్రాయణగుట్ట చేరుకోవాలి. చాంద్రాయణగుట్ట నుంచి మీరు ఫలక్నామా చార్మినార్ బస్సు ఏ బస్సు ఎక్కినా ఈ దేవాలయానికి చేరుకుంటారు. లేదా మన హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్న ఊబరు, ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉన్నది. ఫలక్నామా మల్లన్న స్వామి టెంపుల్ వస్తుంది. కొండపై నుంచి వ్యూ ఎంత బాగుంది. చుట్టూ పెద్ద చెట్లు, కొండ, ఇంత ప్రకృతి ఉన్న దేవాలయాన్ని వదిలి నందుకు ఎంతో బాధాకరంగా ఉంటుంది. ఒక్కసారి ఊహించుకోండి, మన ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఈ ఆలయానికి వచ్చి ఒక్కసారి గుట్ట మీద స్వామివారిని మొక్కుకొని ఈ ప్రకృతి అందాలు చూస్తే ఎంత బాగుంటుందో. ఒక్కసారి మీరు మీ ఫ్యామిలీతో ఈ ఆలయానికి రండి. ఈ ఆలయానికి వచ్చినాము అంటే ఎంతో భక్తిగా రావాలి. ఈ ఆలయంలో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ దేవాలయానికి ఎవరు రాకపోయినా చుట్టుముట్టు ఎలా ఉన్నా సరే ఇక్కడ షెడ్డు ఉన్నది. దాని కింద దాదాపు ఐదు ఫ్యాన్లు ఉన్నాయి, ఆరు లైట్లు ఉన్నాయి. కూర్చోడానికి స్థలము కూడా ఏర్పాటు చేసినారు. వర్షం వచ్చినా ఇక్కడ కూర్చోవచ్చు. చాలా బాగుంది. తాగడానికి నీళ్లు ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇలాంటి ఆలయానికి ప్రతి ఒక్కరూ రావాలి. మన జీవిత కాలంలో ఒక్కసారి అయినా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ. నేను ఈ ఆలయానికి మధ్యాహ్నము పన్నెండు గంటలకు వెళ్ళినాను. ఆలయానికి ఎవరు వచ్చినా రాకపోయినా అమ్మవారికి దీపం పెట్టడము, ఇక్కడ ముగ్గు పెట్టడము, క్లీన్ చేయడము ప్రతి ఒక్కరి పనులు మటుకు జరుగుతున్నవి. ఇంకా చెప్పాలి అంటే భక్తులే ఆలయానికి రావటం లేదు. ఇలా గుడి మూతబడి ఉంటే చాలా బాధ బాధాకరంగా అనిపిస్తుంది. ఎవరు వచ్చినా రాకపోయినా అమ్మవారికి అయితే దీపం పెట్టడం కానీ నైవేద్యం సమర్పించడం కానీ జరుగుతూ ఉంది. ఈ ఆలయంలో రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం చుట్టూ చూడండి. ఇక్కడ మనకు వెనకన కూడా రేణుకా అమ్మవారి స్వయంభూగా వెలిసిన ఐదు వందల సంవత్సరముల క్రితము ఈ ఆలయం కట్టి దాదాపు పదహైదు సంవత్సరాలు అవుతుంది అట. ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరు అయినా సరే అమ్మవారి విగ్రహానికి ఫోటో కానీ ఉంటుంది. కొండకి ఇక్కడికి వచ్చి రెండు చేతులు జోడించి అమ్మవారికి మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే తప్పకుండా ఎటువంటి ధర్మమైన కోరిక అయినా సరే రేణుకా ఎల్లమ్మ తల్లి నెరవేరుస్తుంది అని భక్తుల నమ్మకము. పక్కననే ఉన్న ఫలక్నామా ప్యాలెస్కి కొన్ని వందల మంది, వేల మంది, ఒకరికి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేలు పడుతుంది. నలభై ఐదు వేలు పెట్టి ఫలక్నామా ప్యాలెస్కి వెళ్ళాలనుకుంటారు, వెళ్ళడానికి ట్రై చేస్తారు. కొంతమంది ఫలక్నామా వెళ్ళాలి అని డ్రీమ్ ఉంటుంది. కానీ ఇలాంటి ఆలయానికి పక్కనే ఉన్న ఆలయం, రాజులు వెళ్ళిన ఆలయానికి ఎవరూ రావడం లేదు. చాలా బాధాకరంగా ఉంది. అమ్మవారిని the the దర్శనము చేసుకున్న తర్వాత మనము ఇంకా కొంచెం దూరము వెళ్తే దాని పక్కనే ఉన్న దేవాలయము శ్రీ మల్లన్న స్వామివారి దేవాలయము దర్శించుకుందాము రండి. దయచేసి మీరు పేరెంట్స్ ఎవరైతే ఉంటారో పిల్లలకి చదువుతో పాటు మనం సంస్కృతి సాంప్రదాయాలు, మన దేవాలయాలు, మన హిందుత్వము, సనాతన ధర్మము నేర్పించాలి అని కోరుకుంటున్నాను. ప్రతి పేరెంట్స్ మన దేవాలయం గురించి ఎందుకు చెప్పరు? మన హిందూ దేవాలయాలు ఉన్నంత వరకు ప్రతి ఒక్క హిందూ ధర్మము రక్షించబడుతుంది. హిందూ దేవాలయాలు కూలగొట్టడం కానీ గుడులకు ఎవరు రాకపోవడం కానీ ఆలయాలు ధ్వంసం చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పుట్ట ఉండేది. ఈ పుట్ట వచ్చేసి చాలా విశాలమైనటువంటిది అట. కాకపోతే లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఇంకా కొంత ముందుకు వెళ్తే మల్లన్న స్వామి వారి పాదాలు కనిపిస్తాయి. ఇప్పుడు మల్లన్న స్వామి వద్ద వెళ్దాము. వేసే ప్రతి అడుగు రేణుకా ఎల్లమ్మ మల్లన్నను తలుచుకుంటూ వేశాను. ఈ ఆలయానికి ఎవరైనా సరే వాళ్ళ జీవితకాలంలో ఎందుకో ఒక్కసారి అయినా రావాలి. అంటే చుట్టుపక్కల ఎక్కడ చూసినా ప్రకృతి అంటే చెట్లతోనే కనిపిస్తుంది. ఆ చెట్ల గా గాలి, ఆ గాలి పీల్చుకోవడం వల్ల మనలో ఉన్న ఏ రోగాలు ఉన్నా వెళ్ళిపోవలసిందే. మనం హైదరాబాద్లో కానీ సికింద్రాబాద్లో కానీ ఇతర రాష్ట్రంలో పొల్యూషన్లో నిండిపోయి ఉంటుంది. ఇలాంటి ఆలయానికి ఫ్యామిలీని తీసుకువెళ్తే మంచి ఆరోగ్యానికి ఇచ్చిన సమానం అవుతుంది. ఎవరికైనా ధైర్యము, శౌర్యము, యశస్సు, కీర్తి, సంపద రావాలి అంటే ఫలక్నామా మల్లన్న స్వామి దేవాలయానికి రావాల్సిందే. కానీ ఇంత పురాతన దేవాలయం ఉన్నది అని ఎవరికీ తెలియదు. దయచేసి మీ వల్ల పది మందికి తెలియాలి అను అని కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారి గుడి అయితే తాళం వేసి ఉంది. ఈ రోజు శనివారం వచ్చింది కన్ కాబట్టి ఎవ్రీ సండే తప్పకుండా ఆలయాన్ని తెరుస్తారు. పంతులు గారు ఉంటారు అని చెప్ చెప్పినారు. ఐదు వందల సంవత్సరములు కాదు, ఎన్నో ఏళ్ళ సంవత్సరములు కలిగినది. కానీ చరిత్రకు ఎక్కినది ఐదు వందల సంవత్సరముల ముందు స్వయంభూగా వెలిసిన మల్లన్న స్వామి దేవాలయము. మీరు దేవాలయం లోపల చూస్తే ఇలా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి రావటం వల్ల ఏమవుతుంది అంటే పూజారి కానీ గవర్నమెంట్ కానీ ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్ళి చాలా మంది వేల మంది కోసము గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని చాలా హెల్ప్ చేస్తుంది. చూస్తున్నారు కదండి, నైజాం రాజు పగలగొట్టిన ఫలక్నామా ప్యాలెస్ని మంచిగా చేస్తాము అని కొన్నారు. కానీ ఒక శక్తి, ఒక అగ్ని, ఒక కాంతి రూపంలో మల్లన్న స్వామి వారు వెలిశారు. అప్పటి నుంచి ఇది నా దేవాలయంగానే ఇక్కడ ధ్వంసం చేయటం ఆపేశారు. ఇక్కడ గడ్డపారలతో కొట్టారు. ఈ ఆ మార్కులు ఇప్పటికీ కనిపిస్తాయి. మల్లన్న స్వామి వారు లగ్గం చేస్తారు. ప్రతి సంవత్సరము ఉగాదికి ఘనంగా విశేషంగా చేస్తారు. ఇక్కడ అగ్ని మీద నిప్పుల మీద నడుస్తారు. ఇంకా గొలుసుని తెంపుతారు. పూజలు చేసే వాళ్ళు ఈ ఫ్యామిలీ వాళ్ళే. ఫలక్నామా ప్యాలెస్ చుట్టూ గోడ కట్టేశారు. ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడి వాళ్ళు ఇక్కడికి రాకుండా పెట్టేశారు. నేను మీకు ఒకటే ఒకటి చెబుతాను, ఇంత మంచి దేవాలయము, ఇంత పెద్ద దేవాలయం, ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఒక చాప వేసుకొని కూర్చొని కొద్దిసేపు సరదాగా పడుకొని ముచ్చట్లు పెడితే ఎంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఆ ఊహని ఊహించుకోండి, చాలా బాగుంటుంది కదా. వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దయచేసి ఒక లైక్, కమెంట్ కొట్టండి.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉన్నది. మనము వెళ్ళే మార్గంలో వస్తుంది. కానీ ఇక్కడికి ఎవరూ రాకపోవడంతో పెద్ద పెద్ద చెట్లు అయితే పెరిగినాయి. దయచేసి మీలాంటి వాళ్ళకి ఎవరైతే వీడియో చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలియచేయండి. ఇలాంటి పాతబడ్డ ఆలయానికి ఎవరూ రాని దేవాలయాలకు రమ్మని చెప్పండి. చాలా ఘనమైన చరిత్ర, ఐదు వందల సంవత్సరముల వెలిసిన మల్లన్న దేవాలయము అండి. ఇక్కడ వచ్చేసి ఇల్లు కల కోరిక ఉంటుంది, ఆరోగ్యానికి ఏదైనా సరే అది నెరవేరుతుంది. అంటే ఒక రాయి మీద ఒకటి పెడితే అంట మంచి ఆరోగ్యము ఇల్లు కల నెరవేరుతుంది అంటున్నారు. నేను కూడా మల్లన్న దేవుణ్ణి మనస్ఫూర్తిగా, స్వామి నీవే నాకు దిక్కు, నాకు ఏమీ లేదండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, కుటుంబ సభ్యులు బాగుండాలి, నన్ను అభిమానిస్తున్న అందరికీ కూడా ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని. ఇంకా నేను ఏమీ తీసుకురాలేదు, తీసుకుపోను కూడా, ఇంతకు మించి ఏమీ అవసరం లేదు. నేను మీకు ఒక కథ చెప్తాను. ఈ దేవాలయము స్టో స్టోరీయే. ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయాలని చెప్పి నిజాం రాజు అనుకున్నాడు. మీరు చూస్తున్నారు కదండి, ఈ ఫలక్నామా ప్యాలెస్ని ఇంకా చాలా పెద్దదిగా కట్టాలని, విఐపి రూట్ వేయాలి అని ఆలయాన్ని ధ్వంసం చేస్తాము అనుకున్నప్పుడు స్వామివారు అతనికి ఈ ప్రతిమ కనిపి కనిపించింది. కలలో కూడా కని కనిపించడంతో ఇక్కడ ఆలయం నిర్మించినారు. స్వయంభూగా వెలిసిన ఈ మల్లన్న స్వామి వారిని, అలాగనే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి కూడా దాదాపు పది సంవత్సరముల నుంచి పూజలు ఘనంగా చేస్తున్నారు. ఈ దేవాలయం గురించి పదే పదే ఎందుకు చెబుతున్నాను అంటే చుట్టూ ఒక అడవి ప్రాంతంలాగా ఉన్నది. మన సిటీలోనే, హైదరాబాద్లోనే. దయచేసి మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని గురించి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక్కడి నుంచి ఫలక్నామా ప్యాలెస్ దారి ఉంటుంది. అప్పట్లో రాజుగారు ఇక్కడ నుంచి దిగి వచ్చి స్వామివారికి అమ్మవారికి పూజలు చేసి వెళ్ళేవారు. ఇప్పుడు అయితే మొత్తము గోడ కట్టేశారు పెద్ద పెద్ద రాళ్లతోనూ. అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి కమ్యూనికేషన్ లేకుండా కట్టేశారు. గవర్నమెంట్ కూడా ఏమీ నిర్ణయం తీసుకోలేకపోతుంది. చాలా మంది వస్తున్నారు, వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఇక్కడ ఫెన్సింగ్ వైర్లతోనూ కట్టేశారు, ఎవరూ రాకుండా ఉండడానికి. ఫలక్నామా ప్యాలెస్కి వచ్చి ప్రతి ఒక్కరూ అయ్యవారిని అమ్మవారిని దర్శించుకోవాలని అనుకుంటూ అనుకుంటున్నారు. అయితే ఎవరికి అయితే ముప్పై నలభై వేలు కట్టే స్తోమత లేదో దయచేసి వాళ్ళు అంతా ఇక్కడికి వచ్చేసి ఫలక్నామా ప్యాలెస్కి వె వెళ్ళే కన్నా సరే, అంటే ప్యాలెస్కి వెళ్ళకపోయినా పర్వాలేదు. ప్యాలెస్కి వెళ్ళి ఏం చేస్తాము అండి? మా అంటే నాన్ వెజ్ తింటాము, ఎంజాయ్ చేస్తాము, తాగుతాము, అంతకు మించి ఏమీ లేదు. అదే ఇక్కడ అయ్యవారు అమ్మవారు దగ్గర మొక్కుకుంటే కోరికలు నెరవేరుతుంది. శ్రీ ఏ రేణుక ఎల్లమ్మ లాంటి కూతురు ఉండాలి అని కోరుకుంటున్నాను. చాలామంది మా తల్లితో పోల్చాలి అండి. ప్రతి ఒక్క ఆడకూతురు అలాంటి గుణగణాలు ఉండాలి అని, మంచి లక్షణాలు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆ దేవదేవుళ్ళు అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. నేను నా రెండు చేతులు జోడించి అమ్మవారిని నిండుగా నమస్కరించి మీకు ఏ కోరికలు అయినా ఉన్నాయి అంటే ధర్మమైన కోరికలు అవి అమ్మవారికి చె చెప్పుకోండి. తప్పకుండా మీ కోరికలను మీ కలలను సహకరించి నెరవేర్చాలని కోరుకుంటాను కోరుకుంటున్నాను. జై శ్రీ రేణుకా ఎల్లమ్మ, జై శ్రీ మల్లన్న స్వామికి జై. ఈ వీడియో తీయటానికి ఎవరూ లేనందున ఎక్కువ తీ నేనే తీసినాను. నేను మీకు ఒకటే ఒకటి చెబుతున్నాను, అది ఏమిటి అంటే దేవాలయాలలో ఎప్పుడూ ఖాళీగా ఉం ఉంచద్దండి. పూజలతో, పునస్కారాలతో, భక్తులతో ఉండేలా చూడండి. కనీసము మీరు సంవత్సరానికి ఒక్కసారి అయినా ఈ దేవాలయానికి లేదా జీవితకాలంలో ఒక్కసారి అయినా వెళ్ళాలి. మీ ఇంటి పక్కన ఉన్న దేవాలయాలకు అయితే వారానికి ఒకసారి అయినా వెళ్ళండి. వెళ్ళకపోతే ఏమవుతుంది అంటే హిందూ దేవాలయాలను కూలగొట్టడము కానీ తన్నడం కానీ ఎన్ ఎంతైనా నా నోటితో చెప్పబుద్ధి కావటం లేదు. దయచేసి నేను ఒకటి చెబుతున్నాను, మన గుళ్ళని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. మన హిందుత్వము ఉన్నది అంటే మన హిందూ దేవాలయాల వల్లనే. హిందుత్వము లేకపోతే మనకి కంట్రీ లేదు, ఇక ఏ ప్రదేశము లేదు. మన హిందూ దేవాలయాలకి అందరూ వెళ్ళాలి. నేను ఏమైనా తప్పుగా చెప్పినా పొరపాటుగా చెప్పినా క్షమించండి. Thanks for watching my channel.